Super six నవ్వాలా ఏడవాలా అర్థం కావట్లేదు. ఏమి చేశారు సూపర్ సిక్స్ సక్సెస్కి? పద్దెనిమిది అమ్మాయి పద్దెనిమిది ఏళ్ళు నిండిన అమ్మాయికి పదిహేను వందలు అన్నారు, ఇచ్చారా? ఇవ్వలేదు. ఫీజు రీయింబర్స్మెంట్ చేశారా? చేయలేదు. నిరుద్యోగ భృతి ఇచ్చారా? ఇవ్వలేదు. పెన్షన్ అది ఎప్పటి నుంచో మీరు ఇచ్చేది కదా, పెన్షన్ ఆల్రెడీ ఎప్పటి నుంచో జరుగుతుంది, మీరు కంటిన్యూ చేశారు అంతే. ఇది బస్సు అల్ల కల్లోలంగా ఉంది కదా, చూసాం కదా బస్సు. ఏమి ఇచ్చారని ఓ ఇచ్చేసాం చేసేసాం సూపర్ సక్సెస్, మీకు మీరే భుజాలు కొట్టుకుంటూ, మీకు మీరే భజన చేసుకుంటూ, మీ మీడియాలో మీ పత్రికలో మీరు డబ్బాలు కొట్టించేసుకుంటూ అయిపోద్దా? ప్రజల్లో ప్రజల్లో నిలబడి మాట్లాడాలి. ప్రజలు ఎక్కడికి వెళ్ళినా ఎక్కడ ఎందుకు వెళ్ళినా మిమ్మల్ని ఎందుకు నిలదీస్తున్నారు? మీరు ఎందుకు ధైర్యంగా ప్రజల మధ్యకి వెళ్ళలేకపోతున్నారు? వెళ్తే అడుగుతున్నారు, ఎక్కడ మీ మీరు చెప్పి మిమ్మల్ని నమ్మాం, మేము నమ్మి ఓట్లేసాము, ఎక్కడ ఎక్కడ అని అడుగుతున్నారు. ఇప్పుడు అమ్మ తల్లి ఒడి అన్నారు, అమ్మ ఒడి అన్నారు, ఆ తల్లి దీవెనని మార్చి దాన్ని, ఆ తల్లి దీవెన కొంతమందికి ఇస్తున్నారు, కొంతమందికి ఇవ్వట్లేదు. మళ్ళీ దీంట్లో రాజకీయాలు, అదే గత ప్రభుత్వం రాజకీయాలు లేవే, కులాలు లేవు, మతాలు లేవు, రాజకీయాలు లేవు, అందరికీ అర్హులందరికీ ఇచ్చారు. మరి ఇప్పుడు అది అలా జరగట్లేదు కదా. ఊనే అయిపోయింది మేము చేసేసాము అని మీరంటే సరిపోదు. ప్రజల్లో ఆ మాట రావాలి. ప్రజల్లో ఆ మాట లేదు, ప్రజల్లో మోసపోయాం, వీళ్ళ నమ్మి ఓట్లేసాం, వీళ్ళ మాటలు నమ్మాం, నమ్మి ఓట్లేసాం, మోసపోయాం, వంచన చేశారు, మమ్మల్ని వంచారు, మమ్మల్ని దిగాలుపరిచారని బాధపడుతున్నారు వీళ్ళు. ఇంకా వీళ్ళు చేసుకుంటానికి ఏముంది, అధికారం చేతిలో ఉంది కనుక ఏమైనా చేసుకోవచ్చు, ఏమైనా భజన చేసుకోవచ్చు. భజన చేసుకుంటానికి ఏముంది, అది సొగ సుఖచిత మాత్రం సొంత భజన తప్పితే ఇంకేం కాదు.